రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. మీరంతా బాగున్నారా? దేవుని కృప కనికరాలు ఎల్లప్పుడూ మీ మీద, మీ కుటుంబం మీద సమృద్ధిగా ఉండునుగాక. మీకు విషయం జ్ఞాపకం చేస్తాను. అది ఏమిటంటే, మనం దేవుని మాట వింటే మన జీవితం అంతా దీవెనకరంగా ఉంటుంది. కానీ మనుషులకు కొన్నిసార్లు దేవుని మాట వినాలి అంటే ఇష్టం ఉండదు. దేవుని మాట వినడం కంటే వాళ్ళ సొంత ఆలోచన ప్రకారం నడవడం, లేదనుకుంటే జాతకాల ప్రకారం నడవడం, కొన్నిసార్లు మనుషులు అంటే ప్రాణస్నేహితుల మాట విని సాగడం అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ జీవితంలో ఎప్పుడైనా ఒక మేలు, దీవెన, క్షేమం కలగాలి అనుకుంటే మనం చేయాల్సింది ఏమిటంటే దేవుని వైపు తిరిగి ఆయన మాట్లాడే మాట కొరకు కనిపెట్టాలి. ఎప్పుడైతే ఆ మాట కొరకు కనిపెడతామో ఆ మాట మనకు క్షేమాన్ని కలుగజేస్తుంది, జీవాన్ని కలుగజేస్తుంది. అందుకే ప్రతి క్రైస్తవుడు ఉదయాన్నే లేవగానే ఆయన ముఖదర్శనం చేసుకుని ఆయన దగ్గర ప్రార్థన చేసి, అయ్యా నా విషయాలు ఇవని ఆయన దగ్గర ఒక మాట తీసుకుని బయలుదేరుతూ ఉంటారు. అది దీవెనకరం. అందుకే ఓ రోజు నా కీర్తనాకారుడు 81వ కీర్తన ఇలా రాశాడు: ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎంత మేలు, నా ప్రజలు నా మాట వినిన ఎడల అంటున్నాడు. అంటే ప్రజలు ఆయన మాట వింటే, మనం దేవుని మాట వింటే ఆయన ఏం చేస్తాడో తెలుసా? అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి వారిని పోషించెదను. మరో మాట, వారి విరోధులను నేను అణగదొక్కెదను. ఈ రెండు వాగ్దానాలు మన జీవితంలో చాలా విలువైనవి. మనం ఆయన మాట విని ఆయన మాట కొరకు కనిపెడితే ఆయన మనం వెళ్ళే మార్గంలో మంచి ఆలోచన చెబుతాడు. ఆయన ఆలోచన ప్రకారం నడిస్తే కానాన్లో ద్రాక్షారసం అయిపోయినా మళ్ళా నూతనంగా కలుగు చేస్తాడు. ఆయన మార్గంలో చెప్పినట్టుగా మనం నడిస్తే ఎడారైనా ఊట పుట్టేస్తాడు. ఒకవేళ భయంకరమైన ఎండాకాలమైనా మేఘాన్ని నిలబెడతాడు. ఎందుకు ఈ మాటలు ఇంత తేటగా చెబుతున్నానంటే, దేవుని మాట వినే ప్రజలంటే ఆయన ముచ్చటపడతాడు. అట్లాంటి వాడు మాట వినేవాళ్ళని చూసి అంటాడు, వీళ్ళకి నేనేమైనా చేయాలి. మన ఇళ్లలో కూడా గమనిస్తాం కదా, మనం చెప్పిన మాట వినే వాళ్ళ మీద మన మనసు ఎప్పుడూ ఉంటుంది. వాడు చెప్పింది చెప్పినట్టు చేస్తాడండి, ఎంత మంచి సాక్ష్యం చెబుతాం. మరి దేవుడు కూడా మనల్ని చూసినప్పుడు కూడా నా మాట కూడా కనిపెడతారండి, నా మాట ప్రకారం వీళ్ళు నడుస్తారు అన్నప్పుడు ఆయన అంటాడు, అందరినీ పోషిస్తా, అందరికీ ఆహారం దయచేస్తా, కానీ మీకు అతి శ్రేష్టమైన గోధుమల అనుగ్రహించి దానితో మిమ్మల్ని పోషిస్తాను. అంటే నీ పోషణలో వేరుగా ఉంటుంది. రెండవది, నీ పైన శత్రువులు వేస్తారుగా, అక్కడ ఏమంటాడో తెలుసా? నేను వేగమే వారి శత్రువులను అణగదొక్కుతాను. అబ్బాయి, ఎంత చక్కని మాటలు ఉన్నాయి. మరి ఈరోజు మనం చాలాసార్లు జీవం కలిగిన దేవుని మాటలు వినడం కంటే వ్యర్థమైన మాటలు వినడానికి, నిష్ప్రయోజనమైన మాటలు వినడానికి, సారం లేని వ్యక్తులతో నిష్ప్రయోజనమైన ఆలోచనలతో మన పయనం సాగటం బాధాకరం కదా. ఎందుకో ఈరోజు నా దేవుని మాట విన్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నమస్కరించి నేను చెప్పగలిగిన మాట, మీ జీవితంలో దేవుని మాట వింటే ఆ విధేయతలో కలిగే ఆశీర్వాదాలన్నీ మీరు అనుభవించాలి. అట్టి ఆశీర్వాదాలు కానీ మీరు పొందగలిగితే మీరు శత్రువు మీద జయాని కొరకు యుద్ధం చేయక్కర్లే, ఆ ఆహారం కొరకు, శ్రేష్టమైన ఆహారం కొరకు ప్రయాసపడక్కర్లే. ఆయన అంటాడు, నేను సమకూరుస్తాను అని. మరి ఆ మాటలు విన్నాకైనా దేవుడు తన బాహును చాపి శ్రేష్టమైన ఆహారాన్ని, శత్రువును అణగదొక్కి నెమ్మదిని కలుగచేసి నేను మీ పక్షాన ఉంటాను అన్నప్పుడు ఆయన దగ్గర కనిపెట్టి ప్రార్థన చేయడం, ఆయనకు అప్పగించుకోవడం, ఆయన మాటకు లోబడితే బాగుంటుందిగా. మీకు తెలియదేముంది? వల వేయమంటే కొంతసేపు అతడు ఇష్టపడరా. తర్వాత పేతురు వల వేశాడు. విస్తారమైన చేపలు వచ్చాయిగా. వినడం విధేయతలో ఉన్న ఆశీర్వాదాలు ఎక్కడా లేవు. దేవుని దగ్గర నుంచి ఒక లాభం పొందాలన్నా, మేలు పొందాలన్నా, క్షేమం పొందాలన్నా, ఆశీర్వాదం పొందాలంటే కేవలం విధేయతతోనే సాధ్యమవుతుంది. ఆ పని మీరు చేసి చూడండి. రాబోయే రోజుల్లో మీకు జీవితానికి అన్ని దీవెనలు మీ తల మీదకు వస్తాయి. దేవుడు ఇష్టపడిన విధేయత, దేవుడు చెప్పిన మాట వినడం మొదలు పెట్టండి. మీకు ఆశ్చర్యమే మీ జీవితంలో ఎంతగా మీరు అనుభవిస్తారో నేను నోటితో చెప్పనక్కర్లేదు. పరిశుద్ధుడును ప్రేమబడిన ప్రభు వందనాలయ. ఈ శుభవేళ నీ బిడ్డల క్షేమం కొరకు ప్రార్థన చేస్తుండగా కృప కలుగునగాక. దీవెన, నెమ్మది, క్షేమం నీ మాట ప్రకారం వారు జీవించేందుకు కృప అనుగ్రహించండి. క్షేమాన్ని ప్రసాదించి మహిమ పొందండి. పిల్లల క్షేమం, చదువులు, పెద్దల ఆరోగ్యం, విధి నిర్వహణ, కష్టార్జితాలు దీవెనకరంగా సమాధానం, ఆ ఇంటి అవసరాలన్నీ తీర్చబడి రక్షణ భాగ్యంతో వర్ధిల్లేటట్టుగా కృపతో కార్యాలు చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.